Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్కారం. నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీకు ఇంతకుముందు చాలాసార్లు చూసి ఉంటారు నన్ను వీడియోస్లో. మీకు ఈరోజు HIV గురించి అవగాహన కార్యక్రమం, అలాగనే హెచ్ఐవిలో ఎప్పటికప్పుడు మాకు ఎదురవుతున్న ప్రశ్నలు, పేషెంట్ల నుంచి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, పేషెంట్లు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు మాతో డిస్కస్ చేస్తూ ఉంటారు. అవన్నీ మీకు క్లారిఫై చేస్తే అలాంటి సమస్యలు డౌట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా కొంత క్లారిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఇవాళ మీకు ఈ ప్రోగ్రాంలో చెప్తాను. HIV అనేది అసలు ఫస్ట్ ఎలా సోకుతుంది అనే దాని గురించి చాలామంది ఎంత చదువుకున్నా ఎంత టెక్నాలజీ వాడుతున్నా కూడా వాళ్ళకి అవగాహన ఉండట్లేదు. అవగాహన ఉన్నవాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అవగాహన లేని వాళ్ళు నెగ్లిజెన్స్గా ఉన్నవాళ్ళు రోగం తెచ్చుకుంటున్నారు. HIV అనేది ముఖ్యంగా వచ్చేది సెక్స్ సంబంధాల ద్వారా, సురక్షితం కాని సెక్స్ సంబంధాల ద్వారా, అంటే కండోమ్ వాడకుండా అపరిచిత వ్యక్తులు లేదా తెలిసిన వ్యక్తులే కదా అని చెప్పేసి ఏముంటుందిలే వాళ్ళకు ఉండదులే అని ఒక లేనిపోని భ్రమల్లో ఉండి తెలిసిన వాళ్ళు కదా అని వెళ్ళిపోయి కూడా తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి అవతల వ్యక్తి పరాయి వ్యక్తి, నీ భార్య కాదు. పరాయి వ్యక్తి అయినప్పుడు ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. లేదంటే ఈ సమస్య నీకు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. చాలామంది ఇట్లా కండోమ్ లేకుండా సెక్స్ చేశాం సార్, మాకేమైనా భయం పుడుతుంది, ముందే తెలియదా నీకు? ఇంత అవగాహన కలుగుతుంది, ఇంత ప్రపంచంలో టెక్నాలజీలో తిరుగుతూ కండోమ్ లేకపోతే HIV సోకుతుంది, జాగ్రత్తగా ఉండాలని బాధ్యతగా ఉండాలని తెలియాలి కదా మీకు. అది తెలిసి కూడా ఆ టైంకి టెంప్ట్ అయిపోవటము, లేదంటే అనవసరమైన భరోసాలకు పోవటము తెచ్చుకుంటున్నారు. కండోము అనేది చాలా ముఖ్యమైనది. బయట సెక్స్కి వెళ్ళినప్పుడు కండోమ్ అనేది కంపల్సరీ వాడాలి. వాడని వాళ్ళలో 100కి 90 మందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆ కండోమ్ వాడని వాళ్ళ దగ్గర ఎవరైతే మనం నమ్ముతున్నామో ఆ వ్యక్తులు మీతోనే కాకుండా ఇంకా ఎవరితో అయినా సంబంధాలు ఉండి ఉండొచ్చు. లేదు ఒక కుటుంబంలో ఉండే స్త్రీ ద్వారా చేస్తున్నాం కదా, ఆ కుటుంబంలో ఉండే స్త్రీకి ఉండదు అనుకొని మీరు భ్రమపడద్దు. అలాగే ఆమె భర్త కూడా బయట తిరిగి వచ్చి తగిలించి ఉండొచ్చు కదా, అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. అలాంటి ఛాన్సులు ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్త పడిపోవాలి. అవతల వాళ్ళు ఎలాగా ఏంటి ఎంక్వైరీ కూడా తెలియదు, వాళ్ళు జరుగుతున్నాయా అవతల వాళ్ళు ఏమైనా చేస్తున్నారా కూడా మీకు తెలియదు, తెలియచ్చు తెలియకపోవచ్చు. అనవసరంగా ఎందుకు మనం రిస్క్ తీసుకోవాలి, మన లైఫ్లో ఎందుకు రిస్క్లో పెట్టుకోవాలి? అందుకని కండోమ్ లేకుండా సెక్స్ చేయొద్దు.
ఈ కండోమ్ లేకపోవడం వల్లే 100కి 99 మందికి వచ్చిన వాళ్ళల్లో 99 మంది కండోమ్ ద్వారా లేకుండా చేసిన సెక్స్ వల్లే వస్తుంది. మిగతాది ఏదన్నా రక్తం ఎక్కించినప్పుడు, యాక్సిడెంట్లు అయితేనో, ఆపరేషన్లు అప్పుడునో జరుగుతుంది. కాబట్టి సెక్స్ విషయంలోనే ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాలి. అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలియదు కాబట్టి కండోమ్ కంపల్సరీ వాడుకోవాలి. ఇక HIV వచ్చిద్దేమో అని అనుమానం వచ్చి, లేదు కండోమ్ పగిలిపోయింది అనుకున్న వాళ్ళు, లేదు కండోమ్ జారిపోయింది అనుకున్న వాళ్ళు, డౌట్ ఉంటే కనుక ముందు జాగ్రత్తగా ప్రికాషన్ మెడిసిన్ వాడుకోవాలి. ఎన్నిసార్లు టెస్టులు చేసినా కన్ఫర్మేషన్ మాత్రం మనకి 90 రోజుల తర్వాతే ఖచ్చితంగా తేలుతుంది. ఈ మధ్యలో ఎన్ని టెస్టులు చేసినా మళ్ళీ ఇంకో టెస్ట్ రాయమని కింద సజెషన్స్ ఉంటాయి. కాబట్టి HIV ఉందా లేదా కన్ఫర్మ్ కావాలంటే 90 రోజులు పడుతుంది. ఒకవేళ ఎంటర్ అయిపోయింది, కండం పగిలో చిరిగో, లేదు కండం లేకుండా పోవటం వల్ల, లేకపోతే జారిపోవటం వల్ల వచ్చిద్ది అని అనుమానం ఉండి లక్షణాలు కనిపిస్తే, అవతల వ్యక్తులకు ఉందని అనుమానం ఉంటే వెంటనే ముందు జాగ్రత్తగా మెడిసిన్ ఒక 3 నెలలు వాడండి. మీ శరీరంలో వైరస్ ఎంటర్ అయినా కూడా కనపడకుండా చనిపోతుంది, అది డెవలప్ కాదు. ఇమ్మీడియట్గా మందు స్టార్ట్ చేయాలి. అలాంటి ప్రికాషన్ మెడిసిన్ మీకు ఇంగ్లీష్లో కూడా దొరుకుతాయి. మా దగ్గర ఆయుర్వేదంలో కూడా మంచి మందు ఉంది. మేము చాలామందికి అట్లా ఇచ్చాము. 90 రోజుల తర్వాత టెస్ట్ చేస్తే not detected స్టేటస్లో హ్యాపీగా చాలామంది నాన్ రియాక్టివ్ కూడా వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీకు కావాలనుకుంటే ప్రికాషన్ మెడిసిన్ ఎమ్మటే స్టార్ట్ చేసుకోండి, లేట్ చేయొద్దు. లేట్ చేసే కొద్దీ వైరస్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఆ ఇంక్యుబేషన్ పీరియడ్లో మనం జాగ్రత్త పడిపోతే దాన్ని ఇంకా డెవలప్ కాకుండా చంపేయచ్చు. కాబట్టి ఇలాంటి జాగ్రత్త తీసుకోండి. మీకు ఎవరికైనా అవతల వ్యక్తులకు ఉందని అనుమానం కానీ, లేదు ఇట్లా జరిగిందని అనుమానం కానీ ఉంటే, లేదు పగిలిపోయి చిరిగిపోయి జారిపోయి ఉంటే వెంటనే మందు స్టార్ట్ చేయండి. లేట్ చేస్తే ఇబ్బంది పడతారు. ఇక వచ్చిన వాళ్ళ సంగతి చూద్దాం. ఆల్రెడీ కన్ఫర్మేషన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి చాలా వైద్య విధానాలు బయట ఉన్నాయి, వాడుతున్నారు, కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కానీ అది వైరస్ అనేది చాలా మొండి వైరస్. ఆ వైరస్ని 1 ఇయర్ పీరియడ్లో మనం చంపడానికి అవకాశం ఉంది. కాబట్టి మెడిసిన్ ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. మందులు స్టార్ట్ చేసుకొని బ్రేక్ ఇవ్వకుండా రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేసుకుంటూ, కాస్త మంచి ఆహారం తీసుకుంటూ, కాస్త ఒంటికి ఏదో ఒక గంట ఎక్సర్సైజ్ లాంటి పని పెట్టుకుంటూ ఈ మెడిసిన్ వాడుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వైరస్ చనిపోతుంది. అలాంటివి మా దగ్గర ఎన్నో కేసులు ఉన్నాయి, మా దగ్గర రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఎవరన్నా వచ్చి కావాలంటే చూసుకోవచ్చు పేషెంట్స్. మీకు నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మరొకసారి చెప్తాను. ఆ వైరస్కి ఓన్లీ మూలికలతో మాత్రమే వైద్యం చేస్తే మనం ఏ మందులతో ఏ మూలికలతో దాన్ని తగ్గించుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మనకు వచ్చిన ఈ మూలికలు ఏమేమి ఉంటాయి అంటే, ఆయుర్వేదంలో మనం పచ్చి మందులు అంటే పచ్చి ఆకులు కానీ మూలికలు కానీ సేకరించుకొని, లేదా డ్రై అయినా కూడా దొరకని సమయంలో డ్రై అయినవి మూలికలు తీసుకొచ్చుకొని సేకరించుకొని వాటిని పొడిగొట్టుకొని ఉదయము సాయంత్రము ఒక చెంచా మింగి కాసిన పాలు తాగితే మీకు వైరస్ డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇది నేను ఇంతకుముందు చెప్పిన వీడియోల్లో చూసి చేసుకున్న వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేశారు, మీరు చెప్పిన మూలికలతో చేసుకున్నామండి, మాకు వైరస్ చాలా వరకు తగ్గిపోయింది, వేలల్లో ఉన్నాయి కూడా బిలో లెవెల్స్కి వచ్చేసినాయి, not detected స్టేటస్కి వచ్చినాయి అంటూ నాకు చాలామంది ఫోన్లు చేశారు. కాబట్టి అదే మూలికల్ని మీరు ఒకసారి మళ్ళీ ఇప్పుడు చెప్తాను, అవి మీరు నోట్ చేసుకొని ఆ మూలికలు మంచివి సేకరించుకోండి. నేను చెప్పిన మూలికలు మంచివి సేకరించుకుంటేనే మీకు ఫలితాలు బాగుంటాయి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో, తీరిక లేని పక్షంలో నా దగ్గర ఒరిజినల్ మూలికలతో ఉంటుంది పౌడరు, అది మీకు నేను పంపించగలను. అయితే ఇప్పుడు నేను చెప్తాను, నోట్ చేసుకోండి. మొదటిది అశ్వగంధ, అలాగే శతావరి. ఈ అశ్వగంధ అనేది ఇమ్యూన్ బూస్టర్గా చాలా బాగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో ప్రతి మందులో కూడా ఇవాళ అశ్వగంధ వేస్తున్నారు. అది ఇమ్యూన్ బూస్టింగ్కే కాకుండా నరాలు కండరాలు దెబ్బతినకుండా, మాంసం అంటే ఈ సాఫ్ట్ మజిల్స్ టిష్యూస్ డ్యామేజ్ కాకుండా బాగా కాపాడుతుంది, మంచి ఎనర్జీ ఇస్తుంది. కాల్షియం సోర్స్ అది కాబట్టి బాడీకి కాల్షియం లోపం కూడా తగ్గుతుంది. శతావరి ఇది హార్మోన్స్ అన్నీ బాగా పనిచేసి శరీరం మెటబాలిజాన్ని కరెక్ట్ చేస్తుంది, అలాగే ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అలాగే అతిమధురం మంచి sweetener, ayurvedic sweetener plus hormones కూడా బాగా ఉంటాయి, బాడీ మెటబాలిజం బాగుండే విధంగా పనిచేస్తుంది. దీంతోపాటు పుష్కర మూలం అని ఉంటుందండి, ఈ పుష్కర మూలం ఒకటి తీసుకోండి. అలాగే గంధ కచ్చూరాలని ఉంటాయి, ఇవి కూడా తీసుకోండి. వీటితో పాటు వెంపలి వేర్లు, ముఖ్యమైనది వెంపలి వేర్లు, ఇవి కూడా వైరస్ మీద బాగా పనిచేస్తాయి. ఇవి తీసుకొని సమానంగా మూలికలు అన్నీ సమానంగా తీసుకోండి. ఒక పుష్కర మూలము గంధ కచ్చూరాలు మాత్రం 50% తీసుకోండి. వీటిని బాగా మెత్తగా పొడి చేసుకొని పొద్దున ఒక చెంచా, రాత్రి ఒక చెంచా తిన్న తర్వాత నీళ్లతో వేసుకొని గోరువెచ్చటి పాలు తాగి పనుకోండి నైటు. ఇలా చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా మీరు ఫస్ట్ వైరస్ చెక్ చేయించుకోండి, ఈ మందు స్టార్ట్ చేయండి, మళ్ళీ 3 నెలలకు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు వైరస్ ఎంత తగ్గిపోయిందో మీ కళ్ళ ముందు రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇంత బాగా పనిచేసే మందు కాబట్టి చాలా వరకు మీరు సేకరించుకునే ప్రయత్నం చేయండి. దొరకని పక్షంలో నాకు కాల్ చేసి తెప్పించుకోండి. నమస్కారం.